నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్ వర్ష కొండాపూర్ మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
అండ్ కూకట్పల్లి. ఎక్కడున్నాము?
ఇక్కడంటే కూకట్పల్లి స్టోర్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఎక్కడున్నాము? కూకట్పల్లిలో ఉన్నాము.
ఇక కూకట్పల్లి స్టోర్ నుంచి నేను అన్నీ కూడా మంచి శారీస్ అండి. చాలా రోజులు అయిపోయింది కూకట్పల్లి, అందులోకి మా ఇంటికి పక్కనే, అంటే రోడ్డుకి అటువైపు నేను, రోడ్డుకి ఇటువైపు.
అవును.
మరి అలాంటప్పుడు
పక్కన ఉన్నదానికి లేట్ తక్కువ వస్తారు మీరు.
తక్కువ, కానీ ఇదే బెటర్ కింద ఉంది. కాకపోతే మాకు షూటింగ్ కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఒక 1 అవర్లో చేద్దాం అనుకున్న షూటింగ్ కొంచెం మన సబ్స్క్రైబర్లు పలకరించడం ఇలా ఇలా డిలే అయిపోయి ఇంచుమించు ఒక షూట్ 2 అవర్స్ పట్టేస్తుంది. ప్లస్ కస్టమర్స్కి మనం ఇబ్బంది కలిగించకూడదన్న ఆలోచనతో మేము స్టూడియోలో పెట్టుకుంటాం కదా.
స్టూడియోలో చేస్తాం.
మరి ఇంకా రెమీనా, ఈరోజు శారీస్ ఏవో చాలా కనబడుతున్నాయి. మధ్యలో సిల్క్ కోటా వేసావు, తర్వాత ఏమో టస్సర్ జార్జెట్లు.
అయితే ఇప్పుడు బోనాలు వస్తుంది మ్యామ్, మళ్ళీ శ్రావణ మాసం మొదలు పెడుతున్నాము. సో లాస్ట్ టైం మనం ఒక ట్రైలర్ చూపించాము. సో ఈ రోజు కూడా కొంచెం అలాంటి వెరైటీసే చూపిస్తున్నాం.
లాస్ట్ టైము ఏ చీరలకు ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది?
అలా లేదు మ్యామ్, మస్లిన్స్కి బాగున్నాయి, అన్నీ పెట్టాం.
మనం అన్ని రకాలు పెట్టాం కదా.
మస్లిన్స్ బాగున్నాయి, ఖాదీ లినెన్స్కి టిష్యూ లినెన్ మీకు కూడా బాగా నచ్చింది కదా ఆ టిష్యూ లినెన్.
టిష్యూ కదా,
తర్వాత ఇంకా ఖాదీ ప్యూర్ పట్టు చాలా రోజుల తర్వాత చూసాం.
ఆ లెక్కన మనం అన్నీ ఒక్కోటి ఒక్కోటి పెట్టాలి అయితే ఇంకా.
అవును, అదే ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ప్యూర్ మహేశ్వరి కూడా బాగా ఇప్పుడు లాస్ట్ వీడియోకి ఈ రోజు కూడా మాకు సేల్ అయింది.
అది మనం కొంచెం ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోలాగా ఇచ్చాం కదండి, ఏమేం వెరైటీస్ మనం డైలీ వేరికి బాగుంటాయంటూ ఒక వివరంగా ఇచ్చాము. అయితే విచిత్రం ఏంటంటే అందులో చాలా వరకు నచ్చేసాయి. సరే మనం ఏం చేద్దామంటే ఈసారి నుంచి వాళ్ళకి నచ్చిందే మనం చేయటం బాగుంటుంది.
అవును.
మీకు నచ్చింది వాళ్ళకి ఇవ్వడం కంటే కూడా వాళ్ళకి నచ్చింది మనం ఇద్దాం. నెక్స్ట్ టైం నుంచి ఒక ప్లాన్ చేద్దాం. ఈసారి మనం ఎటువంటి శారీస్ ఏంటి హడావిడి?
సో ఇప్పుడు ఏంటంటే మనం ప్యూర్ I mean ఒక కొత్త ఫ్యాబ్రిక్ ఇంట్రడ్యూస్ చేసాం. ఇంతవరకు లినెన్స్లో ప్రింటెడ్ చూసాం మ్యామ్, ఎంబ్రాయిడరీ చూసాం, వీవింగ్ అయితే మనం చూపించలేదు.
అవును.
చాలా మంది అడుగుతున్నారు లినెన్.
అచ్చా, మిడిల్లో ఫ్యాబ్రిక్ మాకు లెనిన్ వస్తుంది.
ఇదేంటంటే మనకి డ్యూయల్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇక్కడ లినెన్ వస్తుంది, ఇక్కడ సిల్క్ వస్తుంది. సిల్క్ మీద కంప్లీట్ బనారసి వీవింగ్, బాడీ మొత్తం లినెన్లో మొత్తం వీవింగ్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఎలా ఇచ్చామంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
బాగుంది కదా చక్కగా. ఇది లినిన్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. మనకి లోపల కూడా చాలా చక్కగా ఎక్కడా కూడా దారాలు ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేదు, నీట్గా ఉంది. నువ్వు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉంది. అంటే మనకి బోనాలు ఉన్నాయి, అంటే శ్రావణ మాసం ఉంది, అందులోకి రంగవర్షాలు చీరలు మన బడ్జెట్లో ఉంటాయి కాబట్టి మన ఆడవాళ్ళు ఏంటంటే 4 శుక్రవారాలు నేను ఇదే కట్టుకుంటానండి, తిట్టకండి. నాకు ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి మా అమ్మ గౌన్లు కూడా కొనేది, నాకు అలవాటు. 4 శుక్రవారాలు నా బడ్జెట్లో ఓ హైఫైగా నేను కొనేస్తానని నేను అన్నగారు నాకు ఎంత బడ్జెట్లో. అందులోకి నాకు ఏంటంటే ప్యాషన్, నాకు శారీస్ అంటే ఇష్టం, నేను కొంటాను కడతాను, వీళ్ళు ఏదో ఇచ్చి బలవంతంగా చెప్పించరు, అది మాత్రం మీరు అర్థం చేసుకుంటే చాలు. ఎందుకంటే
అలా ఇచ్చినా కూడా తీసుకోరు, చెప్పరు కూడా.
నచ్చింది కొనుక్కుంటాను, అది నాకు ఇష్టమైంది. ఇప్పుడు ఏం బాధ్యతలు లేవు, పిల్లలు ఎవరికి వాళ్ళకి అయిపోయింది. ఇంక కావాల్సింది ఏంటి, మనకు ఒక మంచి చీర కట్టుకోవటం. సో కొంతమంది ఏమనుకుంటారంటే స్టోర్లు వాళ్ళు ఇచ్చేస్తున్నారు అందుకే ఆవిడ కట్టేస్తుందని అనుకుంటారు. కానీ పాప ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఇవ్వలేదని నేను అన్ను. వాళ్ళు ఒక అకేషన్ ఉంటుంది, ఒక యానివర్సరీ ఉంటుంది, స్పెషల్స్ ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఒక తల్లిగానో లేకపోతే ఒక అక్కగానో లేకపోతే చెల్లిగానో గౌరవించి చక్కగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ చాలా వరకు కూడా నచ్చిన వెరైటీస్ అన్నీ కొంటూ ఉంటాం. ఇంకా విషయాలు పక్కన పెడితే వరలక్ష్మి వ్రతానికి చక్కగా 4 చీరలుగా బడ్జెట్ రేంజ్లో రంగువర్షాలో ప్లాన్ చేసుకోవచ్చు.
అవును,
ఎందుకు ఇప్పుడు ఇది ఎంత ఉంటుందంటావు?
1500 మ్యామ్.
1500 కదా, ఇంకొంచెం పొగడాలి, చీర బాగుంది, నిజంగా బాగుందండి.
<laughs>
1500లో మిడిల్లో మనకి లినిన్ సిల్క్ టైప్ లాగా వచ్చింది, మంచి ఫ్యాబ్రిక్. ఇవి కూడా ఎక్కడ గుచ్చుకునే బుటీస్ కాదు, ఇది కూడా మంచి సాఫ్ట్ ఉంది.
ఇది సిల్క్ మ్యామ్. ఇది సిల్క్, ఇది సిల్క్.
ఫస్ట్ హాయిగా ఇప్పుడు మనకి ఏంటంటే స్వెట్టింగ్ ఎక్కువ, చెమట పట్టే ఏరియాల వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది.
అవును మ్యామ్.
కలర్స్ దొరుకుతాయా? కలర్స్ ఇచ్చేయమా.
కలర్స్ ఉంటాయి,
లినిన్ ఫ్యాబ్రిక్లోనే మనకి చక్కగా బార్డర్ తోటి మంచిగా వచ్చి ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, 2 కలర్స్.
దొరుకుతాయి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
అలాగే పెళ్ళిళ్ళు వాళ్ళు గిఫ్ట్ ప్లాన్ చేసుకోండి, సూపర్ ఉంటుంది నిజంగా. ఎందుకంటే లేకపోతే శ్రావణ మాసంలో ఎవరికైనా పెట్టాలన్నా మనం చక్కగా తాంబూలం పెట్టి పెడితే పట్టు చీర పెట్టినట్టు అవుతుంది.
అంతే మ్యామ్.
1500కే మనకు వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది, నాకు ఇదైతే బాగా నచ్చింది. గుర్తుపెట్టుకో, నేను శ్రావణ శుక్రవారం ఫోన్ చేసినప్పుడు నాకు వెంటనే మర్చిపోయినా నువ్వు గుర్తు చేసి నాకు అవి ఇవ్వాలి. 4 శుక్రవారం 4 ముత్తైదులు పెట్టుకుంటాం కదా, అలా ఒక్కొక్క వెరైటీ ప్లాన్ చేయొచ్చు.
Sure ma'am.
ఇది కూడా బాగుంది,
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో డిజైన్ మాత్రం డిఫరెంట్.
ప్రైస్ అదే.
Same price, price same.
okay,
ఇది బ్లౌజ్.
కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది కదా, బాగుంది. ఈ చీర ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, అంటే గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా బాగుంది. ఇందులో కలర్స్, ఇది ఒక కలర్ బాగుంది, కొత్త కలర్.
ఇది 3 కలర్స్.
మొత్తం 3 కలర్స్, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది కూడా 1500. నెక్స్ట్ సేమ్ దాంట్లోనే మునియా బుటీ స్టైల్ వచ్చింది. ఎక్కడా కూడా శారీ ఇబ్బంది లేదండి. అది నేను అనేది 1500లో కొన్ని కొన్ని చోట్ల గుచ్చుపోయి అలా అనిపిస్తాయి, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది కలిగించేలా లేదు. శారీ మంచిగా ఉంది, బాగుంది. ఇవి గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. కలర్స్ ఇచ్చేమా, ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. 1500కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, రిచ్ లుక్లో కనబడుతున్నాయి, క్లాత్ మెటీరియల్ కూడా బాగుంది, లెనిన్ కాబట్టి మీకు ఎక్కడ ఇబ్బంది కలిగించేలా ఉండదు. డైలీ యూస్కి బాగుంటాయి, లేదా చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. ఈ ఫెస్టివల్ మూడ్కి తగిన శారీస్ 1500లో. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మారినట్టుంది కదా, లినినే.
ఇది కూడా లినెన్ మ్యామ్.
లినిన్లో
లినెన్లో సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిన ఫ్యాబ్రిక్, మొత్తం చెక్స్, కొంచెం ట్రెండీగా, అలా ట్రెడిషనల్ కాకుండా కొద్దిగా ట్రెండీగా మనం కట్టుకోవడానికి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అదే లినెన్ బ్లౌజ్ అది వెళ్ళిపోవచ్చు అండి. లేదు మీ దగ్గర ఏదైనా ఈ కలర్లలో పువ్వులు డిజైన్ ఉంటే అది కూడా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇది 1900
1900 free shipping ఇస్తారు.
free shipping.
1900లో మనకి లినిన్ శారీస్ వస్తాయి. నెక్స్ట్ లినిన్స్లోనే మరొక కలర్.
ఇది ఏంటంటే అది సిల్వర్, ఇది గోల్డ్ వీవింగ్, అది ఒకటే తేడా.
అవును
కానీ ఫ్యాబ్రిక్ సేమ్, ప్యాటర్న్ కూడా సేమ్ ఉంటుంది.
బాగుంది, ఇది కూడా బాగుంది. బ్లౌజ్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ ఉన్నాయా?
లేదు మ్యామ్, ఇందులో సింగిల్ పీస్.
సింగిల్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఇవి లినిన్ శారీస్. నెక్స్ట్ సిల్క్ కోట ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. కోటాలో మనం చాలా కడుతూ ఉంటాం కానీ మీ దగ్గర ఈ డిజైన్ బాగుంటుంది, బాందిని వస్తుంది.
సిల్క్ కోటాల్
ఈసారి ఏదో పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది కదా.
డిఫరెంట్గా వచ్చింది మ్యామ్. పళ్ళు జామ్దాని, మళ్ళీ బార్డర్ మునియా బార్డర్, మధ్యలో మనకి బాందని
ఇవేవి మరీ ఫినిషింగ్ చేసి వచ్చినవి కాదు, మనం కావాలంటే ఫినిషింగ్ చేయించుకుంటే మంచిగా వస్తుంది.
రోలింగ్ చేసుకోవచ్చు.
అలా ఎలా తయారైనవి అలా తెప్పించేస్తారు. బాగుంది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్.
ఎంతవరకు ఉండొచ్చు?
6300 మ్యామ్. ఇవి
అచ్చా, లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చింది కదా
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీంట్లో. ఇందులో కలర్స్
కలర్. నేను లాస్ట్ టైం అయితే ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేలాగా చాలా హైలైట్ అయితే విచిత్రంగా అదే కావాలన్నారు అందరూ కూడా.
అవును, <laughs> ఇది
బాగున్నాయి. మొత్తం 5 కలర్స్ అనుకుంటా. ప్యూర్ సిల్క్ కోటాలో బాందిని వచ్చి డిఫరెంట్ బ్లౌజు ఇలా బాగుంటాయండి.
5 కలర్స్.
సిల్క్ కోటాలు కూల్గా కంటే కూడా ఇలా బాగుంటాయి. ఏ వయసు వాళ్ళు అయినా కట్టుకోవచ్చు. కానీ ఫినిషింగ్ కావాలి. మీరు ఒకసారి పాలిషింగ్ చేయించేసుకుంటే మీకు నార్మల్ శారీ అయిపోతుంది.
ఫినిషింగ్ రోలింగ్ చేయించుకోవాలి.
మార్కెట్లో ఏంటంటే అవి చేయించి అమ్ముతారు, వీళ్ళు రా తెప్పించి మనకి ఇస్తారు. సబ్యసాచి బోర్డర్, ఫ్యాన్సీ శారీ బడ్జెట్లో హాయిగా బాగుంది.
అవును,
ఏం డోలా silk
డోలా శారీ మ్యామ్. డోలా సిల్క్లో Sabyasachi style border, printed sari.
Blouse ఓకే.
Blouse కూడా మనకి ఇలా రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది.
ఎంతవరకు ఈ చీర?
2350.
అవునా, బాగుంది కదా. కొంచెం మరీ కాస్ట్లీ అక్కర్లేదు అనుకునే వారికి ఈ బార్డర్ తోటి చక్కగా సరదాగా ఒకటి రెండు సార్లు కట్టుకోవచ్చు. సింగిల్ శారీ.
సింగిల్స్. ఇందులో డిజైన్ అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లో వచ్చింది.
కాకపోతే వైట్లో కావాలంటే దొరుకుతాయి.
అవి దొరుకుతుంది. ఇది కూడా అలాగే సేమ్ ప్రైస్.
ఇది కూడా
ఇది బ్లౌజ్
ఓ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ బాగున్నాయండి. ఈ చీరలు కూడా పిల్లలకి బాగుంటాయి, లేదంటే లెహంగా లాగా ప్లాన్ చేయొచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. సబ్యసాచి బార్డర్ స్టైల్ లాగా చక్కగా మగ్గం వర్క్ బార్డర్ ఇచ్చారు. చీర అంతా కూడా డోలా సిల్క్లో కూడా ఏం లేదు, చాలా మెత్తగా ఆర్గంజా స్టైల్గా అలా ఉంది. బాగుంది, ఇది కూడా బాగుంది.
350.
2350లోనే వస్తుంది. 2350లో మంచి డిజైనర్ శారీ లాగా.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. ఇందులో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు హాయిగా దానికి అంటే అదే కుట్టించుకోవచ్చు.
ఇది బ్లౌజ్ మ్యామ్ దీనికి.
చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ఎల్లో, ఎల్లోలో కూడా చాలా బాగుంది కదా, కొంచెం హెవీ లుక్లో కనబడుతోంది, అంటే ప్యూర్లో ఉన్నట్టుగా అలా కనబడుతోంది.
ఇదైతే మనకి బాందిని ప్యాటర్న్.
బాగుందండి ఫ్యాబ్రిక్, కంప్లీట్ లైట్ వెయిట్,
ఇది మనకి వీవింగ్ బార్డర్ వచ్చి మళ్ళీ ఈ బార్డర్ కూడా వస్తుంది.
వెరైటీగా ఉంది. రేటు తక్కువ ఉంది, 2350 ఆ రేంజ్లో ఉంది.
350.
ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం హజ్రక్ ప్రింట్ స్టైల్గా అలా ఇచ్చారు.
Blouse printed, printed ma'am.
plain బ్లౌజా, Printed blouse. ఇది కూడా బాగుంది. ఇవి 2350 వరకు ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
350 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ ఇదే ఎంత ఇష్టపడి తీసుకున్నానో కానీ కొంచెం పలచగా ఉండేటప్పటికి ఇంకా మా అమ్మాయికి పంపించేస్తాను. మళ్ళీ మా అమ్మాయి ప్రసక్తి తాను, ఎందుకంటే చూసిన చీరల్లో మా అమ్మాయి పంపించేస్తున్నా. ఒకటి కాదు ఈ వారం అంతా, అమ్మ బాబోయ్
ఇది బ్లౌజ్.
బాగుంది. ఇది బ్లౌజ్ కూడా బాగుంది తెలుసా.
అవును,
నేను అదే బ్లౌజ్కి వెళ్ళి సేమ్ శారీ గుర్తుందా నీకు, ఎంత బాగా సెట్ అయిందో నాకు ఈ శారీ.
తెలుసు తెలుసు,
కాకపోతే పల్చన అయింది కొంచెం, పిల్లలకి, నీ వయసు పిల్లలకి చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
సీక్వెన్స్ వచ్చింది, కూర మస్లిన్ కూర ప్లస్ జామ్దాని పళ్ళు.
జామ్దాని వీవింగ్, టిష్యూ మీద జామ్దాని వీవింగ్. 5500.
5550.
500 మ్యామ్.
అచ్చా, 5500 ఫ్రీ షిప్పింగ్. బ్లాక్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. రెడ్ అన్నీ ఆల్మోస్ట్ ఎక్కువగా డార్క్ కలర్స్ వస్తాయేమో.
దీంట్లో ఎక్కువ డార్క్ ప్రిఫర్ చేస్తారు మ్యామ్. లైట్స్ ఉన్నాయి, డార్క్ ఎక్కువ.
అవును,
ఒకటి లైట్ షేడ్.
బాగున్నాయి శారీస్, బాగున్నాయండి. ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ కట్టాను, బాగున్నాయి. చూసారు గ్రీన్ చీర మీ దగ్గరే కట్టాను. నెక్స్ట్ ప్యూర్ మట్కా, మట్కాకి మస్లిన్ పళ్ళు మనం కట్టుకోవచ్చు.
పళ్ళు,
కొంచెం 50 పై నుంచి వాళ్ళందరం కూడా పిల్లలు కట్టచ్చు డిజైనర్ బ్లౌజ్ వేసి. మనకి అంటే కొంచెం కూర పల్చగుంటుంది అని అనుకున్న వారికి ఇది చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్. ప్యూర్ మట్కాల్లోనే బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మాత్రం మనకి మస్లిన్ ఉంటుంది.
అసలు ఎంతవరకు ఉండొచ్చు?
5500 మ్యామ్.
అచ్చా, 5550లోనే ప్యూర్ మట్కా వస్తుంది. ఫ్యాబ్రిక్ మిడిల్లో హ్యాండ్లూమ్ మట్కా వస్తుంది. ప్లస్ కూర పళ్ళు వచ్చి జామ్దాని వీవింగ్ వస్తుంది. కలర్ మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. స్టోర్లో ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కదా.
ఎప్పుడు ఉంటుంది మ్యామ్ ఇదే.
హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
అవును,
ఇవి కూడా వీళ్ళ దగ్గర బాగా డిమాండ్. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక రెండు తీసుకుని వెళ్లకుండా ఉండరు. బ్లూ కూడా చాలా బాగుంది. ఇది మొత్తం ఏంటంటే వీవింగ్లోనే వస్తుందండి. ఎంత బాగుందో మెత్తటి క్లాత్.
నెక్స్ట్ కలర్ మొత్తం మంచి కలర్స్ వచ్చాయి.
కలర్స్
ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఏంటంటే Russian crepe silk sarees, crepe.
Russian crepe
So ఇది కంప్లీట్ వీవింగ్తో వస్తుంది. అండ్ మొత్తం మనకి ఇలా సింగిల్ టోన్లోనే వస్తుంది సారీ మొత్తం వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి
కాంట్రాస్ట్ అలా కాకుండా మనకి అదే కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. 2190, 2190.
ఎంత? 2190. ఇది బాగుంది. ఫస్ట్లో లినిన్ శారీ కూడా బాగుంది. ఈ రెండు కూడా బడ్జెట్ రేంజ్లో కొంచెం కనిపించేలా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు.
అది కాంట్రాస్ట్. అవును. ఇప్పుడు దీనికి బ్లౌజ్ అంటే ఇలా ఉంటుంది మనకి.
బాగుంది శారీ.
బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్.
బ్లౌజ్ శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్
పళ్ళు బ్లౌజ్ మనకి చిన్న బుట్టీతో వస్తుంది. కలర్స్ దొరుకుతాయా?
దొరుకుతుంది మ్యామ్. కలర్స్ ఉంటుంది.
ఒకసారి కలర్స్ కూడా చూపించాను.
ఫ్యాబ్రిక్స్ చాలా స్మూత్ ఉంటుంది మ్యామ్.
బాగుంది, మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది. లోపల మనకి వీవింగ్ ఇలా వస్తుందండి. మొత్తం అంతా కూడా వీవింగ్ ఇలా వస్తుంది. బడ్జెట్ కాబట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్స్
స్టోర్కి వస్తే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు పిక్, ఒకవేళ పేర్లు గుర్తు లేకపోతే ఆ ఫోటో చూపించండి, ఫోటో తీసుకుని రండి. ఫోటో చూపిస్తే వాళ్ళు కలర్స్ చూపిస్తారు. బాగున్నాయి. బ్లాక్,
క్రీమ్,
ఎనిమిదా తొమ్మిది రంగులు దాకా ఉన్నాయి.
9 కలర్స్ ఉన్నాయి.
9 కలర్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, 9 colours.
190.
2190 free shipping. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ బడ్జెట్ని బట్టి. మనకి ఇవన్నీ బడ్జెట్ రేంజ్. ఇది కూడా బాగుంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ మ్యామ్. పళ్ళు ఇక్కడ ఉంది.
కొంచెం పట్టు చీరలా ఉంది కదా, లైట్ వెయిట్ పట్టు చీరలు ఉంటాయి అలా ఉంది. ఆ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ శారీ అంతా మనకి రెండు వైపులా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో వీవింగ్ వచ్చి రెండు వైపులా బుట్టి.
border.
ఎంత ఉందమ్మా?
Same price ma'am, 2190.
అంతే,
Same అదే ఫ్యాబ్రిక్.
సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే వీవింగ్ స్టైల్ అనేది వస్తుంది.
ఇది కలర్స్, 3 కలర్స్.
మొత్తం 3 కలర్స్. నెక్స్ట్ కొంచెం రిచ్గా బార్డర్ వచ్చి కదా అట్లా బాగుంది. ఇది కూడా రెండు వైపులా బార్డర్
ఇది పళ్ళు,
ఇలా వస్తుంది శారీ అంతా.
Blouse plain.
Same fabric అనుకుంటా కదా, కాకపోతే కొంచెం బట్ మంచి డిజైనర్ శారీ లాగా అలా ఉంది.
Same fabric, same fabric. అదే చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ మీకు చాలా కంఫర్ట్ ఉంటుంది.
చాలా బాగుంది.
వాష్ చేసుకోవచ్చు, ఈవెన్ ఐరన్ కూడా అవసరం లేదు.
ఇవి పిల్లలు తీసుకోవచ్చు, అంటే మనం తీసుకోకూడదని కాదు, ఆ బార్డర్స్ అవి మనం ట్రై చేయొచ్చు. ఇది ఇప్పుడు నువ్వు తీసుకున్నావు అనుకో, బ్లౌజ్ మంచి హై నెక్ అలా పెట్టి కొంచెం బ్లాక్ బీడ్స్ అట్లా ఏదైనా మోడల్గా వేసుకుంటే మంచి ఈవినింగ్ పార్టీ శారీ.
హై నెక్ పెట్టు.
బాగుంది, బ్లాక్ బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉందండి. 2190 ఫ్రీ షిప్పింగ్ ఉంది. కలర్స్ ఇలా మొత్తం 3 కలర్స్ కదా.
3 కలర్స్. అవును మ్యామ్.
ఆ తర్వాత సేమ్ ఫ్యాబ్రిక్లో లెహరియా డిజైన్, ఇది కూడా బాగుంది. రెండు వైపులా మంచిగా బార్డరు, కొంచెం హెవీగా అలా కనిపించాలి, మంచి పార్టీ వేర్గా కట్టుకోవాలనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
ఇది బ్లౌజ్ మళ్ళీ
బ్లౌజ్
190.
2190 free shipping. ఇప్పుడు చందేరీలో కూడా మహేశ్వరి చందేరి మీరు ఎలాగ ఇస్తున్నారు, అలా కాకుండా చందేరి పట్టులాగా సీకు కూడా వస్తున్నాయి, బాగుంటున్నాయి అవి. ఒకసారి అవి కూడా చూడండి, ఎందుకంటే నువ్వు ఎక్కువ కలర్స్ ట్రై చేయగలుగుతావు కాబట్టి ఒకసారి అవి కూడా చూడండి. ఇది కూడా ఎందుకంటే అవి నేను కట్టా, చాలా హాయిగా ఉంటుంది. మన ప్యూర్ చందేరిలా ఉంటుంది. స్కూల్స్కి అలా జాబ్ చేసేవారికి మనకి మంచి బడ్జెట్లోనూ వస్తుంది. మీ దగ్గర అంటే ఎక్కువ కలర్స్ దొరికే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సార్
ఇవి మనకి ఓవెన్ టసర్స్ మ్యామ్. అందులో సింగిల్ డిజైన్స్తో సింగిల్ కలర్స్ కాంబినేషన్తో వస్తుంది.
ఓవెన్ టస్సర్. మీ దగ్గర ఎప్పుడూ డిమాండ్ ఉండే చీర కదా ఓవెన్ టస్సర్, బాగుంది.
ఇది బ్లౌజ్. 1450 ప్రైస్. 1350, 1350 మ్యామ్.
1350లో ఇది కూడా 4 శుక్రవారాలు నేను అన్నాను కదా, అలా కొనుక్కునే ఆలోచన ఉన్నవారు ఇలా 1350, అంతకుముందు 1500, 2130 అట్లా, అదే 190 అట్లా ప్లాన్ చేసుకుంటే 4 చీరలు కూడా బాగా ఉంటాయి. బాగుంది. లేదు మేము ప్యూర్లకి వెళ్తామంటే ఇంక మీ ఇష్టం, ప్యూర్లకు కూడా వెళ్ళొచ్చు.
ఇది కలర్ ఆప్షన్స్.
ఇంకా ఈ బడ్జెట్ రేంజ్ చీరలు ఒకటే చెప్పగలండి, రంగవర్ష వారు ఎక్కువ తీసుకొస్తారు, ఎక్కువ కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి. మనకి ఎన్ని కావాలన్నా ఎవరిని నిరుత్సాహపరచకుండా చాలా వరకు అందిస్తారు. ఎందుకంటే డైరెక్ట్ తయారీ దగ్గర నుంచి అంటే ఫ్యాక్టరీస్ నుంచి తీసుకొస్తారు కాబట్టి మనకి ఎక్కువ ఫ్యాక్టరీస్ అంటే వేరే ఫ్యాక్టరీస్ అనుకోకండి, మిగిలిపోయిన సరుకు అమ్మే ఫ్యాక్టరీస్ కాదు, తయారీ ప్లేస్ అంటారు. సో ఏం చేస్తామంటే అలా అయిపోయింది ఈ మధ్యన. సో మనకి బడ్జెట్లో దొరుకుతాయి. ఎప్పుడైనా మీరు డైలీ వేర్ కావాలి అని అనుకుంటే నా సలహా ఒక్కసారి రంగవర్షాన్ని విజిట్ చేయండి. ఎక్కువ కలర్ మిగతా వాళ్ళ దగ్గర ఉండవని నేను అన్ను, తక్కువ ఉంటాయి, అందులో మనం సెలెక్ట్ చేసుకోవడం కష్టం. అదే ఇక్కడికి వస్తే ఒక 790 నుంచి స్టార్ట్ అవుతాయి, 2000 లోపలనే ఒక 100 రకాలు ఉంటాయి. అప్పుడు మీరు చక్కగా స్కూల్స్ జాబ్ చేసేవారు, లేకపోతే ఆఫీస్ వర్క్ ఉన్న వాళ్ళు, లేకపోతే హౌస్ వైఫ్స్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ని తీసుకోవచ్చు. అలా వద్దు కొంచెం హ్యాండ్లూమ్కి వెళ్తామంటే ఇంక 3000 నుంచి 5-6 వరకు మ్యాక్సిమం అంతే, అంతకంటే ఎక్కువ ఉండవు. మంచి హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయండి. మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేయండి. కూకట్పల్లిలో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి జేఎన్టీయూ మెట్రో మెట్లు దిగ్గానే మియాపూర్ వైపు మెట్లు దిగండి, జస్ట్ మెట్లు దిగ్గానే ఎదురుగా చూస్తే రంగవర్ష కొనేసుకుని మళ్ళీ నువ్వు ఆ లెక్క దిల్సుఖ్నగర్లో స్టోర్ పెట్టక్కర్లేదు.
<laughs>
అటు వాళ్ళందరూ మెట్రో ఎక్కేయండి, ఇక్కడ దిగిపోయి కొనుక్కొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది, అదే ఫ్యాబ్రిక్, కాకపోతే ఇది ప్లెయిన్ ఇచ్చి ఈ బార్డర్లో మనకి డిజైన్ ఇచ్చారు, బాగుంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ మ్యామ్, డిజైన్ మాత్రం డిఫరెంట్. ఇది పళ్ళు.
ఇది కూడా మెత్తటి క్లాత్, డైలీ వేర్గా బాగుంటుంది. ఈ ఓవెన్ టస్సర్ కూడా మీ దగ్గర బాగా మన్నుతాయి కదా.
ప్రైస్ సేమ్. అవును మ్యామ్, అవును ఎప్పుడు.
ఎప్పుడు నేను లాస్ట్ టైం అమెరికాకి వెళ్ళినప్పుడు మొదలైంది ఓవెన్ టస్సర్. ఆ ఓవెన్ టస్సర్ వీడియోలో నేను తిరిగి వచ్చేదాకా మేము తను ఇస్తూనే ఉంది, నేను అప్లోడ్ అంటే అన్ని వెరైటీస్ వచ్చాయి.
<laughs>
మెత్తటి క్లాత్, చిన్నగా జాబ్ చేసేవారికి మంచి మంచి శారీస్ కింద ఉంటాయండి, బాగున్నాయి ఇవి.
నెక్స్ట్ ఓవెన్ టస్సర్లో మనకి ఇది మధుబని ప్రింట్.
అవును మ్యామ్.
ప్లస్ బార్డర్లో చక్కగా డిజైన్ బాగా ఇచ్చారు. బ్లూ, మంచి బ్లూ.
బ్లౌజులు అయితే మనకి ఇలా మొత్తం ప్రింటెడ్ బ్లౌజెస్.
అదే వెళ్ళిపోవచ్చు బ్లౌజు, అదే వెళ్ళొచ్చు కాదు కుట్టించుకోవచ్చు. వామ్మో వాయ్యో, అది ఏమంటే అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు అంటే వాడుక భాష అది. మన వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో, ముఖ్యంగా వెస్ట్ గోదావరిలో నువ్వు అంటావుగా అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. టైలర్లైనా షాపులు వాళ్ళైనా వేరే బ్లౌజ్ వద్దులేండి ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోండి చాలా బాగుంటుంది అంటారు.
<laughs>
సో నా జిల్లా నాకు ఇష్టం, నా స్లాంగు అది వస్తుంది. ఇప్పుడు అమ్మాయి తమిళ అని కొన్ని కొన్ని తమిళ మాటలు వచ్చేస్తూ ఉంటాయి అట్లా. అది దయించి తప్పులు పట్టేయకండి, అదొక్కటే మేము చెప్పేది. రంగువర్షాల్లో మనకు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్. ఇవాళ చూపించిన అన్నీ కూడా కలెక్షన్ బాగున్నాయి. నెక్స్ట్ ఇంకా ఎటువంటి వెరైటీ అనేది నెక్స్ట్ వీక్ నేను మీకు అందిస్తాను. ఇంకా ఏమైనా మీకు కావాలనుకున్నా కూడా కమెంట్ రూపంలో మీరు తెలియచేయచ్చు.
అవును.
Thank you so much.
Thank you.